ఏట్రా అల్లుడు సూత్రా?
మన వాళ్ళు లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొడుతున్నారా లేదా అని.
మనోళ్ళు కాకపోతే ఇంకెవరు కొడతారా? కొట్టండి కొట్టండి.
పనిలేనత్త పనికిరాని కోడలు ఎపిసోడ్ ఎనిమిది వందల తొంభై రెండు.
నిన్ను ఇలాగే వదిలేస్తే ఇక నా మాటకి విలువ లేకుండా పోతుంది. ఈ రోజు దీనికి నా చేతిలో చావు తప్పదు.
చంపేస్తుందంటావా?
కాలిస్తే గురి తప్పుతుందేమో.
అబ్బాబ్బా నువ్వు ఆగవే. అయినా కోడలు చంపేస్తే అలాగే.
అయినా మీకెందుకు కోడల మీద అంత ఇంట్రెస్ట్?
ఏ నీకు లేదా అత్త మీద ఇంట్రెస్ట్?
మరి అత్తే మంచిది, ఆ కోడలే దొంగ.
కోడలు దొంగ కాదే, అత్తే గయ్యాలు గంప.
నేను కాలిస్తే గురి తప్పడం అంటూ ఉండదు.
చెప్పకూడదు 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 బాబాయ్.
అత్త కోడల్ని చంపిందో లేదో తెలుసుకోవాలంటే పనిలేనత్త పనికిరాని కోడలు ఎపిసోడ్ నెంబర్ ఎనిమిది వందల తొంభై మూడులో చూడండి.
అబ్బాబాబాబాబా, మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాను ముండా సీరియల్. లాగదు తెగదు. ఆ అత్త ఎప్పుడు సత్తదో నేను ఎప్పుడు ఆనందపడతాను.
ఆనందం తర్వాత పడతారు కానీ కానీ అన్నం తిని ముందు మంచాన పడండి. రేపు చూద్దాం సీరియల్.
ఏట్రా
లేగరమాయ, పొద్దున్న అయిపోయింది పన్నెండు.
గుడ్ మార్నింగ్ రాలుడు. పొద్దు పొద్దునే నీ ముఖం చూడాల్సి వస్తుంది ఏట్రా బాబు?
నా ముఖం కాకపోతే నా ఇంత రోజులు ఎత్తుంది ఎట్రా నిన్ను?
ఒక్క నైన్ తారేట్రా బాబు, ఊర్లో ఉన్న తారలందరూ లైన్ కట్టేవారు గుడ్ మార్నింగ్ చెప్పడానికి.
అబ్బో అదెప్పుడురా?
నా ఫ్లాష్ బ్యాక్ లో లేరా నువ్వు పుట్టక ముందు పంచపక్ష పరమాలన్నీ పల్లెల్లో అట్టుకొని లైన్లు కట్టేవాళ్ళు నన్ను లేపడానికి.
ఊరుకోమాయా, నిన్ను ఊరికే అనలేదు సొల్లు సేకరని. నేను పుట్టక ముందు కదా సొల్లు చెప్పేస్తాను.
భలేవాడు బాబు నువ్వు. మీ అమ్మ నాకు స్వయంవరం పెడితే వంద అందగతులు వచ్చారు. మీ అమ్మని అడిగే.
అందగత్తులా? అందగత్తులంటే గుర్తొచ్చింది మాయా, సునీత అంత అందంగా ఉంటారా?
ఏంటి నీ పొట్టిదే, అది కూడా ఒక అందగత్తేనేట్రా?
మాయా నువ్వు సునీతని తిడుతున్నావు.
ఓ ఏడు పాపరా బాబు, ఒక అందగత్తేనా అంటే ఎంత అందంగా ఉంటదని.
అవునా?
మరే దొండపండు లాంటి ముక్కు, గుడ్ల గోబల్ లాంటి కళ్ళు, గుర్రం తోక లాంటి చుట్టేసుకుని అచ్చు ఆపాసారసలా ఉంటది.
Thank you మాయా.
తెల్ల బుడ్డంకెల్లా భలే ఉంటారా ముద్దు ముద్దుగా ఇద్దరు.
అయ్యో బాబోయ్ మాయా, thank you.
సిగ్గుపడింది చాలు గాని ఈ రోజు మన కర్తవ్యాలేటో లిస్ట్ ఇది.
మాయా, ఈ రోజు మనకు చేయాల్సిన ముఖ్యంగా ఐదు పనులు ఉన్నాయరా.
ఐదు పనులు బ్యాలెన్సింగ్ ఉన్నాయా? ఏట్రయ్యి?
ఒకటి, సునీత దగ్గరికి వెళ్ళాలి. రెండు, సునీత మాట్లాడడానికి ట్రై చేయాలి. మూడు, సునీత ఇంప్రెస్ చేయాలి. నాలుగు, సునీత లవ్లోకి దింపేయాలి. ఐదు, సునీత బండేసుకుని బయటికి వెళ్ళాలి.
సునీత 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 సునీత, తెల్లారు సునీత అంటే ఏరే పనులు ఎప్పుడు చూసుకుంటారా?
అదేంటి మాయా, మనకు పెద్ద పనులు ఏం లేవు కదా.
బా, అందరికీ రోజు పొట్టలో గుడగుడమని మొదలైతే నీ వల్ల ఆ సునీత పేరుతో లొడలొడామని మొదలవుతుంది.
అదేంటి మాయా సునీతని తిడుతున్నావు?
నోరు మూసుకొని పదా.
అలాగే మాయా.
స్మైల్ స్మైల్ రా.
ఈ
ఆ ఇప్పుడు కరెక్ట్ పదా.
మాయా చూసావరా సునీత ఎంత అందంగా డాన్స్ చేస్తుందో.
అవునరా, కరెంట్ షాక్ కొట్టిన కొరిదేలాగా భలే ఆడుతుంది.
అవును. తిట్టావా?
లేదా పొగడాను.
ఈ అయితే ఓకే మాయా, సూపర్ సాంగ్ రా. ఒరే మాయా, సునీత ఏట్రా అంత బాగా డాన్స్ చేస్తుంది సినిమా హీరోయిన్ లాగా.
ఏంటి వీరైనా విగ్గెట్టిన వింత జీవిలా ఉంటది, అది వీరైనేటా?
మాయా నువ్వు సునీతను మళ్ళీ తిడుతున్నావు.
నువ్వు ముందా ఏడు బాబా?
మరి నువ్వు తిట్టకు.
సర్లే తిట్టలే కానీ దాన్ని నువ్వు అంత లవింగ్ చేస్తున్నావు కదా, నెక్స్ట్ ఏ సాంగ్ ఎత్తదో చెప్పు.
ఇంకేస్తుంది? బుల్లెట్ బండి వేస్తుంది.
గన్నులో బుల్లెట్ అంత ఉండదు, దానికి బుల్లెట్ బండి ఎందుకురా? ఈ బుల్లెట్ బండ్లు టాటర్ బండ్లు కాదు కానీ ఇంగ్లీష్ పాట వేస్తుంది చూడు.
కాదు, తెలుగు పాట వేస్తుంది.
ఇంగ్లీష్
ఏట్రా మాయా, నీకు ఇంగ్లీష్ పాటలు వచ్చా?
<laughs> వచ్చా, నీకు అర్థం కాదని తెలుగులో మాట్లాడుతున్నాం కానీ ఆ ఈటు వాకు స్లీపు గో అన్నీ ఇంగ్లీషే.
అవునా, ఏదో పాట వదులు.
ట్రెండింగ్ పాట వదులుతాను. నీ పొద్దున లేచిన వదలదోమిన చొక్క ప్యాంట్ వేసుకొని రోడ్డు మీద వచ్చిన, నీ గల్ల పెట్టిన సైట్ కొట్టిన ఊర్లో మిగలందరినీ లైన్లో పెట్టిన.
ఏంటిది ఇంగ్లీషా? ఇంగ్లీష్ కాదు బొక్క కాదు, నువ్వు నీ సొల్లు. మాయా సునీత లేదు.
సరిగ్గా చూడరా, ఏ మూల ఉండుంటది, అసలే పెద్ద హైట్.
ఏ చూసాను మాయా, లేదు.
అబ్బా కూమింగ్ ఆపరేషన్ మొదలెడదాం.
కొమ్మింగా ఇల్లు దువ్వెలు అట్టుకొచ్చానా?
కూమింగ్ ఆపరేషన్ అంటే దువ్వులు కట్టుకొని రావడం, రిబ్బన్లు కట్టి జల్లేయడం కాదు, మనిషి గురించి ఎతకడం. You uneducated bun.
సర్లే నెతుకుదాం బాదా. మాయా సునీత కూర్చుందా ఇక్కడ? ఇటా.
డాన్సింగ్ చేస్తుంది అనుకుంటే డెంగ్యూ వచ్చిందల్లా అలా కూర్చుందేట్రా.
అదే మాయా అర్థం కావట్లేదు.
సర్లే నువ్వు వెళ్ళి కన్సోలింగ్ చేయి.
ఆ మాయా. సునీత ఏమైంది అలా కూర్చున్నావు? ఏమైంది సునీత ఏడుతున్నావు? ఏమైంది బాబు చెప్పే బాబు.
అది కష్టపడితే పైకి వస్తామంటారు కదా పెద్దోళ్ళు, కానీ నేను ఎంత కష్టపడినా పైకి రావట్లేదు.
ఎందుకు నువ్వు పడిన కష్టమేంటే ఎందులో పైకి రావట్లేదు? కొంచెం క్లారిటీగా చెప్పు.
టిక్ టాక్ పులి.
టిక్ టాక్ పులి కాదే, ఉత్తి పులే, పులిరాజు.
ఛీ, అది కాదు, టిక్ టాక్
టిక్ టాక్
టిక్ టాకులు చేస్తున్నాను పులి.
ఆ నేనే వెనకాల నుంచి చూస్తున్నానులే. ఏం లేదు ఏం లేదు చెప్పు.
ఎంత కష్టపడి టిక్ టాకులు చేస్తున్నా వ్యూస్ రావట్లేదు పులి.
అవునా?
లైకులు కూడా రావట్లేదు పులి.
ఎన్ని వస్తున్నాయి లైక్లు?
పది నుంచి పదమూడు రావడం ఎక్కువైపోయింది.
ఏంటి పదమూడా? నేను ఎప్పుడైనా చేస్తే ఒకటిన్నర రావడమే కష్టం.
ఆ మరే ఆ ఒకటి నేను అరమా అల్లుడు.
పదమూడు వస్తుందంటే నువ్వు సెలబ్రేట్ చేసి సునీత, ఆనందపడాలి కానీ ఎడుతావేటి?
ఆహా కాదు పులి, నాకు మినిమం వంద లైకులన్నా కావాలి.
అయ్యో బాబాయ్, వంద లైక్లే? ఆ ఫన్మోజీలో గోరాగడికి కూడా రావేమో.
ఆ నాకు తెలీదు.
సరే సరే, నువ్వు ఏడకే బాబు, ఎదురు చేద్దాం. ఎలాగరా, ఎదురు చేయాలరా.
సరే వంద లైకులు వస్తే నువ్వు హ్యాపీయే కదా?
హ్యాపీ సొల్లు.
ఆ సరే, ఆ వంద లైకులు తెప్పించే బాధ్యత మాది.
అయ్యి
అయ్యి
మరి మా పులిగడికి ఏమిస్తావు?
ఏమితో
అది అది ఆ పులిగాడితో ఒక టిక్ టాక్ చేస్తాను.
మాయా టిక్ టాక్ చేస్తుందంట నాతో.
ఆ అది డీలింగ్ అంటే. ఈ రోజు రీల్ చేస్తుంది, రేపు రియల్ గా చేస్తుంది.
అయ్యి బాబాయ్ మాయా,
గుర్రం సకిలించినట్టు నవ్వేట్రా బాబు, అవతల చాలా పనులు ఉన్నాయి పదా.
వీడి దగ్గరికి ఎందుకురా?
ఊర్లో వాళ్ళందరి ఫోన్లు తీసుకుని లైకులు కొట్టేద్దాం, ఆటోమేటిక్ గా లైకులు ఇంక్రీజింగ్ అయిపోతాయి.
అర్థమైంది మాయా. ఏ ఎర్రబాబా ఇట్రారా,
ఏట్రా దొల్లారా, మీరు మళ్ళీ వచ్చారేటి?
అర్జెంట్గా నీ ఫోన్ ఇరా.
ఆ నా ఫోనా? మీకెందుకు?
ఇవ్వరాసిన పనుంది.
ఏ ఫోన్ లేదేం లేదు, పోండి.
ఏ ఈ డీల్ చేసే పద్ధతి ఎలా కాదురా, నేను చేస్తా నాకు. ఒరే ఎర్రబాబు, ఎంత మంచోడు వేటరా బాబు నువ్వు.
నీకేం మంచి రా.
మంచి అంటే నాకే చేయలేట్రా. మొన్నటికి మొన్న ఆ గతుకుల రోడ్లో సైకిల్ తొక్కితే వెంకట్రా పడిపోతే హాస్పిటల్ అది తీసుకెళ్లి కట్లేయించలేదు, అది రూపాయి ఆశించకుండా.
ఏడేమన్నా చూసేవాడు అనుకుంటున్నాడు? నేనే నేనే.
మరి ఇంత సహాయ గుణం ఉన్నోడివి మంచోడు కాకపోతే ముంచోడు అవుతావా?
ఆహా, లేదు లేదు, మంచాన్నే మంచాన్నే.
ఆ సర్లే గాని చిన్న పని ఏదో ఉందిలేరా, ఆ ఫోన్ కాస్త తెచ్చి సాయం చేస్తావా?
ఇదిగో.
ఏంటిదా నీ ఫోను?
చిచ్చి, అనవసరంగా బిల్డప్ బొక్కడికి.
ఇప్పుడే కదరా పొగిడా.
స్మార్ట్ ఫోన్ వాడినోడు నీకు రెస్పెక్ట్ ఎందుకురా?
స్మార్ట్గా ఉంటాను కదా నేను, అందుకే మళ్ళీ స్మార్ట్ ఫోన్ ఎందుకని వాడలేదు.
ఛీ, మా ఫస్ట్ పెరస కొట్టేసింది రమయ్య. ఇప్పుడు ఎలా రమయ్య, ఏం చేద్దాం?
అదే ఆలోచిస్తున్నాను రాళ్ళు.
రే, ఇంతకీ మీకు ఏం కావాలి చెప్పండి.
వంద స్మార్ట్ ఫోన్లు కావాలరా, ఇస్తావా?
వంద దేనికి? దానికి వంద స్మార్ట్ ఫోన్లు ఎందుకురా? అయినా మన ఊరు మొత్తం కలిపిన పది స్మార్ట్ ఫోన్లు కూడా ఉండవు.
అది నిజమేమయ్య, మరి ఎలారా?
నేను ఒక ఐడియా వదులుతా నేనరా. ఇప్పుడు సునీత ఫేమస్ అవ్వాలి
ఆ అవ్వాలి,
అవ్వాలి,
అంటే సునీత టిక్ టాక్లు అందరూ చూడాలి.
ఆ చూడాలి,
చూడాలి.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలి?
ఆ ఏం చేయాలి?
ఏం చేయాలంటారా యా ప్రసాద్ వల్లరా? అందరూ చూసే మన కాంచనమాల కేబుల్ టీవీలో వేయాలి.
నిజమేమయ్యా.
అవును రాళ్ళు, ఎలుగుబంటోడు పంచాడే ఇచ్చాడు.
ఇప్పుడు ఏం చేద్దామంటే, రే పుట్టోడా, నువ్వు వెళ్ళి సునీత దగ్గర టిక్ టాక్ వీడియోలు తీసుకునిరా. రే సొల్లు, నా డైర్లో కేబుల్ కనకరాజు కూడా ఆఫీస్ తాళాలు ఉంటాయి పట్రా.
చచ్చా, నీ డ్రాయర్లో నేను చేతులు అట్టమేంటారు బాబు?
నోరమయ్, నా డైర్ అంటే బల్ల బల్ల డ్రాయరు.
అదా సర్లే.
అవును రే బాబు, ఆ కనకరాజు గారి తాళాలు నీ దగ్గర ఎందుకున్నారా?
ఆడు ఊరు వెళ్తున్నప్పుడు ఇచ్చాడులేరా.
ఇదిగో తెచ్చాను ఫోను.
ఆ పదండి.
ఆ వచ్చేస్తుంది సీరియల్.
ఏమండి సీరియల్ వచ్చేస్తుంది.
ఆ వచ్చేసిందా కోళ్ళు?
ఒరే ఎర్రబాబు, నీకు ఎందుకు వచ్చా కేబుల్ టీవీలోకి ఎలా అయ్యాలో?
ఆడికి రాకపోతే ఏట్రా, నాకు వచ్చు కదా.
సరేనయ్యా, మరి పెట్టు, టైం అయిపోతుంది అసలే.
ఆ రెడీ ఇచ్చాడు, అయిపోయింది.
మరేటి ఇంకా రావట్లేదు, ఈ సొల్లు సీరియల్ వస్తుంది.
ఇదిగో ఇలా చూడండి, ఈ బటన్ నొక్కితే వచ్చేస్తాయి.
మరి నొక్కేమయ్యా, నొక్కే.
మన నంబర్ లెక్కెట్టండి రా.
ఇదిగో
త్రీ
మా వీడియో వస్తుందన్ను పోగొచ్చిందేట్రా?
అవును రాళ్ళు, ఏదో ఏదో అయిపోయిందిరా, నోట్లోంచి కూడా పొగ వచ్చేస్తుంది.
మీకు నోట్లోంచి వస్తుంది, నాకున్న అన్ని బొక్కల్లోంచి వస్తుంది.
మరే
ఒరే అల్లుడు, ఏదో తేడా కొట్టేలా ఉంది, బయటికి జంప్ అయిపోతాం పదా.
మీరా?
రే బంగారు లాంటి సీరియల్ పోగొట్టావు కదరా.
రే పులే.
లైక్.
షేర్.
సబ్స్క్రైబ్ కూడా చేయండి.